ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డిపై రాష్ట్ర cooperative union chairman Manala Mohan Reddy చేసిన వ్యాఖ్యలను మానాల బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా రుద్రంగి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు దిగావత్ తిరుపతి మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మానాల మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో వేల Kalyana Lakshmi, C M relief fund చెక్కులు పంపిణీ చేశామని అన్నారు. పైరవీలు చేసేది కాంగ్రెస్ నాయకులేనని అన్నారు. మానాల గ్రామానికి పద్నాలుగు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పంపిణీ చేయడం లేదని స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అధికారులతో చెక్కులు పంపిణీ చేయాలని చెప్పినప్పటికీ పంపిణీ జరగలేదని అన్నారు. మీ కాంగ్రెస్ నాయకులు చెక్కులు వచ్చిన లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పైరవీలు చేస్తున్నారని ఆరోపించారు. వెంటనే లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయాలని, అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేను విమర్శించడం మానుకోవాలని కాంగ్రెస్ నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
గతంలో కొన్ని వేల చెక్కులు మరి మానాల గ్రామంలో ఇవ్వడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారు కూడా మీటింగ్ లో అందరి ముంగట చెప్పడం జరిగింది, మానాల అంటే నాకు ప్రత్యేకమైన ప్రేమ, పార్టీలకు అతీతంగా మానాల అనే పేరు చెప్తే చాలు ఏ పార్టీ అని చూడకుండా మరి ఆ రోజు సంతకాలు చేసిన మాట వాస్తవం. కానీ మీరు ఏమంటున్నారు, అక్కడ ఉన్న నాయకులు తీసుకొని పోతేనే మాత్రమే సంతకాలు పెట్టారనే మాట మీరు మాట్లాడారు. అది నిజంగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా మీరు అధికారంలో రాకన్నా ముందు ఓట్ల టైంలో కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామని మాట ఇచ్చారు. మరి అది తులం బంగారం ఎటుపోయే, మరి ఇలా లక్ష రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్న అప్లై చేసుకున్న అర్హులకు ఇలా దాదాపు మన రుద్రంగి మండలంలో పద్నాలుగు చెక్కులు వచ్చి మూడు నెలలు గడువు రోజులు గడిచినాయి. పద్నాలుగు చెక్కులు వచ్చి ఉన్నాయి. అవి ఎందుకు మీరు పంపిణీ చేయలేకపోతున్నారు? మరి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారం తన పంపిణీ చేయాలి. అడగంగానే మరి అక్కడున్న లోకల్ నాయకులు కానీ లేకుంటే తహసీల్దార్ ద్వారా మరి పంపిణీ చేసుకోమని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి ఆ పద్నాలుగు చెక్కులు వచ్చి మూడు నెలల ఇప్పటికీ పంచలేరు. మరి ఇలా మోహన్ రెడ్డి గారు అంటారు మరి మీ స్థానిక నాయకులు ఇట్లా పైసలు తీసుకొని చేసిరాని. కానీ నేను ఇక్కడ మా అందరి ముంగట చెప్తా ఉన్నా, పద్నాలుగు చెక్కులు లిస్టులు పట్టుకొని మీ కార్యకర్తలు మరి ఆ లబ్ధిదారుల ఇంటికి తిరుగుతున్న మాట వాస్తవమా కాదా? ఒక్కసారి నువ్వే మరి ఆ పద్నాలుగు, ఇప్పుడు బాగా మేము వందల సంఖ్యలు చెప్తలేం, పద్నాలుగు మంది లబ్ధిదారుల యొక్క తల్లిదండ్రులకు కానీ అక్కడ ఉన్న వాళ్ళ భర్తలకు కానీ లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని అడగండి. మరి ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇట్లా మీకు చెక్కులు వచ్చినాయని పైసలు ఇవ్వమని ఇంటికి వెళ్ళిరా లేదా అని మీరే స్వయంగా ఫోన్ చేసి తెలుసుకోమని నేను మోహన్ రెడ్డి గారిని కూడా సూచిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా ప్రేమ ఉంటే సామరస్యంగా మానాల గ్రామాన్ని అభివృద్ధి విషయంలో ముందుకు రావాలి. కానీ ప్రశాంత్ రెడ్డి గారు తన ఎంతో ప్రేమతో మరి మానాల గ్రామాన్ని అభివృద్ధి తీసుకోవాలనే ఉద్దేశంతో దాదాపు వంద కోట్ల రూపాయలతోని మరి మానాల గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మానాల అంటే మరి వెన్నుదండుగా ఉన్న నాయకుడు మన ప్రశాంత్ రెడ్డి గారు. కాబట్టి తన గురించి కానీ లేకుంటే ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా ప్రజలకు న్యాయం చేయ రకంగా ఉండాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్ని గ్రామాల గౌరవ సర్పంచ్లకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.